మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు పార్లమెంటు సమగ్రాభివృద్ధే ధ్యేయంగా తాను పనిచేస్తానని, ఆ దిశగా ఇప్పటికీ ప్రణాళికలు రూపొందించుకుని ముందుకు సాగుతున్నట్లు చిత్తూరు పార్లమెంటు సభ్యులు శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు తెలిపారు. టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆశలకు అనుగుణంగా పనిచేస్తూ ప్రభుత్వం పథకాలను ప్రజలకు చేరువ చేస్తానని చెప్పారు. అదే సమయంలో చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులంతా సమన్వయంతో పనిచేసి ప్రజల హృదయాలను చూరగొనాలని, తెలుగుదేశం పార్టీ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
దశరథ వాసు గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు.
అన్ని ఒకటి బై ఒకటి, one by one, one by అన్ని పోస్ట్ పోన్ అవుతా వచ్చేసినాయి. కాబట్టి ఫస్ట్ టైం మీరందరూ కూడా చాలా బాధ్యత ఉంది, మన వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేసినారు. కాబట్టి మేమందరం కూడా thanks తెలియజేసుకుంటూ ఇవన్నీ కూడా పార్టీ పరంగా అధిష్టానం దృష్టికి అంటే ఏ సమస్యలను తీసుకెళ్ళడానికి అధిష్టానం తీసుకెళ్ళడానికి రెడీ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మన సమస్య
పార్లమెంట్లో గెలిచి ఈ రోజు ఇక్కడికి విచ్చేశారు. మన మన వెనుక ఈరోజు నభూతో గూడు కట్టినటువంటి పాపాలనంతా కడిగే పరిస్థితి మనకు వచ్చింది. అది దానికే టైం సరిపోతా ఉంది. కాబట్టి చెప్తున్నారు, ఆయనకు అండదండగా మనం ఉండి మనం అంతా కూడా ఒకవైపు సంక్షేమం, ఇంకొక వైపు అది కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మనం అందరూ కూడా కష్టపడి ముందుకు పోవాలి.
అన్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మన ఎంపీ ప్రధాన కార్యదర్శిగా కోదండ యాదవ్ అని నేను, ఇంకా కమిటీ, ఆ కమిటీ సభ్యులు నలభై ఎనిమిది మందితో ఆ రోజు కమిటీ.
అరవై ఐదు లక్షల పెన్షన్దారులకు ఇవ్వాలంటే సుమారు ఐదు లక్షల ఐదు వేల కోట్ల రూపాయలు ప్రధాన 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 సెక్రటరీగా ఉన్నటువంటి అతని వ్యక్తి.
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి పార్లమెంట్ లో తీసుకురమ్మన్నావు. మన
ఈరోజు జిల్లా
డెవలప్మెంట్ చేసి అందరికీ కూడా ఇక్కడే చిన్న పరిశ్రమల ద్వారా మహిళలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. కాబట్టి అన్నీ కూడా పెద్దలు మీ అందరికీ అనుభవం ఉంది కాబట్టి వీటిపైన అన్ని కూడా మీరు చర్చి చర్చించుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సింది.
మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి.
ఫ్లైట్ బుక్ చేసుకొని ముందు వద్దాం అనుకుంటే వాళ్ళు రెండు గంటలు లేట్ చేశారు. ఎవరు బుక్ చేయబాకండి స్పైస్ జెట్ని, గొడవ పెట్టుకొని నేనే తీసుకొని రా. పది మంది మినిస్టర్స్ని కలిసేసాం. పది మంది మినిస్టర్స్ కలిసి అక్కడనే లెటర్స్ తయారు చేసి తర్వాత సీఎం గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాన్ని రైజ్ చేసి సీఎం గారి మీటింగ్లో సీఎం గారి టీంలో ఉన్నప్పుడు మామూలుగా ఎవరు మాట్లాడటానికి ఉండదండి. సీఎం గారితో ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు స్టేట్ మంత్రులు, ఒక ముగ్గురు నలుగురు ఎంపీలను తీసుకెళ్తారు కూడా. ఆ ఎంపీల్లో నేను కూడా ఒకడిని ఉన్నాను. అయితే ఆ టీంలో ఎవరు మాట్లాడటానికి ఉండదు. పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ కానీ, అగ్రికల్చర్ మినిస్టర్ కానీ, డిఫెన్స్ మినిస్టర్ కానీ, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కానీ మాట్లాడేటప్పుడు మనం ఎవరు సైలెంట్గా కూర్చోవటం తప్పితే ఎవరు మాట్లాడకూడదు. కానీ నేనే ధైర్యం చేసి ప్రతి మినిస్టర్ దగ్గర బాబు గారి పర్మిషన్ తీసుకొని, సీఎం గారు నాకు ఒక సమస్య ఉంది చెప్పమంటారంటే రండి ముందుకు రండి అని మనల్ని ఎలవ్ చేసినంత గొప్ప వ్యక్తి మన సీఎం గారు. మామూలుగా అయితే ఎవరిని మాట్లాడను, మాట్లాడటానికి అవకాశమే లేదు, సైలెంట్ కూర్చోవాలి, ఇచ్చిన టీ తాగి బయటకు వచ్చేయాలి. ఎవరికి అవసరం ఉంది, ఎవరికి ఉద్యోగం అవసరం ఉంది, ఎవరికి ఆర్థికమైన బలం కావాలి, ఎవరికి సోషల్ అప్లిఫ్ట్మెంట్ కావాలి, ఎవరికి సోషల్ స్టేటస్ కావాలి. అర్థమైంది కదా, సోషల్ స్టేటస్ వేరు, అప్లిఫ్ట్మెంట్ వేరు. సో ఇవన్నీ చూసుకొని ఈ కమిటీలో నిర్ణయిస్తాం, అందరికీ అందుబాటులో చేస్తాం. కాబట్టి దయచేసి ఈ నేను ఎప్పుడైనా కొన్ని రోజులు రాకపోయినా అన్యదా భావించొద్దు, నేను ఢిల్లీలో ఉన్నానని అర్థం. ఓకే, సో ఇవన్నీ చేసుకొని వన్ ఇయర్లో అయిపోయిన తర్వాత ఒక దశకు వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు ఫీడ్బ్యాక్లు తీసుకుందాం ఎట్లా ఉంది అనేది. కనీసం మినిమం కొన్ని అన్న అవ్వాలి మనం.
మేము ఢిల్లీ వెళ్ళి మొదటిగా ప్రమాణ స్వీకారం చేయటం, ఫస్ట్ సెషన్స్ ఆఫ్ లోక్సభలో పార్టిసిపేట్ జరిగింది. దాంతోపాటు సాయంత్రం టప్పుడు టైం ఉన్నప్పుడల్లా మాకు కన్సర్న్ మినిస్ట్రీస్కి వ్యవసాయం, రక్షణ మంత్రులు, ఎంఎస్ఎంఈ, తర్వాత ఫైనాన్స్ మినిస్టరు, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్స్ని కలవటం జరిగింది. ఈ ఈ జిల్లా మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి కావాల్సిన అవసరాలు వాళ్ళ ముందు లెటర్స్ ఇవ్వటం జరిగింది. మాకు మేము ఎందుకు ఇట్లా వెనకబడి ఉన్నాము, మాకు కావాల్సిన అవసరాలు ఇవి, మాకు కావాల్సిన ఇండస్ట్రీ ఇది, మాకు కావాల్సిన ఎడ్యుకేషన్ ఇది, మాకు కావాల్సిన సబ్సిడీలు ఇవి అని చెప్పి నేను లెటర్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత ముందు ముందు వాళ్ళంతా కూడా మీరు డిస్ట్రిక్ట్ యాజ్ ఏ యూనిట్ తీసుకొని అక్కడ నుంచి ప్రపోజల్స్ పంపించండి. ప్రపోజల్స్ పంపించి త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు, స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్ ద్వారా పైకి పంపించండి, దాన్ని మేము టేకప్ చేస్తాం. తర్వాత మీరు అప్పుడు మళ్ళీ ఒకసారి మాకు పరిచయం చేస్తే అయిపోతుంది అని అన్నారు. సో ఈ విధంగా మేము మ్యాంగో బోర్డు గురించి పరిశీలి చేశాను, యూనివర్సిటీ గురించి పరిశీలి చేస్తున్నాను, స్కిల్ డెవలప్మెంట్ గురించి పరిశీలి చేస్తున్నాను, రెన్యూవబుల్ ఎనర్జీ దానిలో సోలార్ గురించి పరిశీలి చేస్తున్నాను. తర్వాత డిఫెన్స్ కా కాంపోనెంట్స్ ఏర్పాటు చేసుకోవడానికి చిన్న చిన్న ఇండస్ట్రీ చేసుకోవడానికి దాన్ని కూడా పరిశీలి చేస్తున్నాం. బహుశా ఇవన్నీ ఇక్కడ నుంచి ప్రపోజల్ వెళ్ళిన తర్వాత మేబీ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో కొన్నన్నా మేము సాధించుకోవచ్చామనే నమ్మకం నాకు. సో దీని అంతటికీ చంద్రబాబు గారు ఇస్తున్న సపోర్టు అనిచర అని అనిర్వచనీయమైంది. ఏది చెప్పినా కూడా మీరు చేయండి, నేనున్నాను కన్నా అంత ధైర్యం ఇస్తున్నారు మాకు. సో కాబట్టి బాగా చేస్తాను. నేను ఎలక్ట్ అయిన తర్వాత సెషన్స్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ అందరూ జిల్లా ముఖ్యమైన నేతలు, మండల ప్రజా ప్రజా I mean presidents, ఇతర కార్యకర్తలు అందరూ వచ్చారు. తర్వాత మా ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ రాజన్ గారు కూడా వాళ్ళందరినీ సమావేశం పరిచి, దీని ముఖ్య ఉద్దేశం అంటే రెండు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, నన్ను నేను గెలిచిన తర్వాత వీళ్ళకి కృతజ్ఞత చెప్పడం. రెండు, మాకు పైనుంచి సెంట్రల్ ఆఫీస్ నుంచి పార్టీ ఆఫీస్కి ఒక వంద మంది లిస్ట్ పంపండి, ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళందరికీ మనం రివార్డ్ లాగా తర్వాత పదవులు ఇవ్వటంలో కానీ లేకపోతే వాళ్ళని ఎట్లా ఎంకరేజ్ చేద్దాం, ఆర్థికంగా బలం చేద్దాం అనే విషయాన్ని అడిగారు. దాన్ని ఇప్పుడు మేము ముఖ్యమైన లీడర్స్తో కూర్చొని మేము డిసైడ్ చేస్తాము. సో అది ఒక ముఖ్య ఉద్దేశం.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.